Hi, welcome to R V's Food and Travel. ఈరోజు నేను హోర్నాడు అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయానికి వెళ్తున్నాను. నేను చిక్మంగళూరు నుంచి హోర్నాడు ట్రావెల్ చేస్తున్నాను. చిక్మంగళూరు నుంచి ఎయిటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంది హోర్నాడు. ఈ జర్నీ అంతా వెస్టర్న్ ఘాట్స్లో ఉంటుంది. జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. వెళ్ళే దారిలో మనకి చిన్న చిన్న జలపాతాలు, కాఫీ తోటలు, మంచి లొకేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం హోర్నాడు చేరుకున్నాము. బెంగళూరు నుంచి హోర్నాడు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మనకి బెంగళూరు నుంచి హోర్నాడుకి ఫ్రీక్వెంట్గా బస్సెస్ ఉంటాయి, కానీ అవి ఎక్కువ నైట్ టైమే ఉంటాయి. ఈ హోర్నాడులో చుట్టూ ఎటు చూసినా వెస్టర్న్ ఘాట్సే కనిపిస్తాయి. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కనిపిస్తుంది కదా, ఇదే అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం. భారతదేశంలో అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. అలాంటి అరుదైన ఆలయాల్లో ఒకటి ఈ హోర్నాడు ఆలయం. హోర్నాడు ఆలయంలో ఉన్న అన్నపూర్ణేశ్వరి దేవి విగ్రహాన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారు. లోపల విగ్రహం ఐదు అడుగుల ఎత్తు బంగారంతో చేయబడి ఉంటుంది. ఈ ఆలయంలో అమ్మవారు శంకుచక్రాలు ధరించి ఒక చేతితో అన్నపాత్ర, ఇంకో చేతిలో గరిటతో ప్రసన్న వదనంతో భక్తులకి దర్శనమిస్తారు. ఈ ఆలయాన్ని దర్శించుకున్న వాళ్ళకి జీవితకాలంలో ఆహార కొరత ఉండదని చెప్తారు. అన్నపూర్ణేశ్వరి దేవి కథనం ఏంటంటే, ఒకనాడు శివపార్వతులు మాట్లాడుతూ ఉండంగా మహాశివుడు ఈ లోకం మాయ, ఈ లోకంలో ఉన్న వస్తువులన్నీ మాయ, చివరికి ఆహారం కూడా మాయ అని చెబుతారు. దీంతో పార్వతీదేవికి కోపం వచ్చి అదృశ్యమైపోతుంది. అంతేకాకుండా ఈ విశ్వం నుంచి ఆహారాన్ని కూడా మాయ చేస్తుంది. దీంతో ఈ జగత్తులో ఆహారం దొరక్క ఆకలి కేకలు మొదలవుతాయి. ఎవ్వరికి ఒక మెతుకు ఆహారం కూడా దొరకదు. చివరికి మహాదేవుడు కూడా ఆహారం లేక ఇబ్బంది పడతారు. దీంతో తను చేసిన తప్పుని తెలుసుకున్న పార్వతీదేవి కాశీలో అన్నపూర్ణగా మారి అందరికీ ఆహారాన్ని పంచుతుంది. అప్పటి నుంచి గౌరీమాతని అన్నపూర్ణేశ్వరి దేవిగా పిలుస్తారు. ఈ ఆలయంలో మంగళహారతి చాలా బాగుంటుంది. మేము మంగళహారతి చూడగలిగాము. కనిపిస్తున్నాయి కదా, ఇవే టెంపుల్ అకామిడేషన్స్. రూమ్స్ చాలా బాగుంటాయి. ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Please subscribe. Thank you.